దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నీతిమంతుడు ఒక్కడునూ లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, దేవుని వెతుకువాడు ఎవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఈ విధంగా ప్రభువైన యేసు క్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఆయన మానవులుగా మన మధ్యకు వచ్చినారు. ఎదురైతేనే మానవాళి, సర్వ మానవాళి కూడా ఇక్కడ ముందు చెప్పబడుతూ వచ్చింది, ఏ భేదమును లేవు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపం అనగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ విధంగా మానవుని తన రూపున చేసుకున్న దేవుడి యొక్క నుంచి మానవుడు తప్పిపోవడం ద్వారా అది పాపముగా ఎంచబడుతూ వచ్చింది. కాబట్టి లోకంలో మానవుడు ఏ విధంగా దేవుని వద్ద చేరాలని ఎవరు కూడా మానవుడు తలంచలేదు. కానీ దేవుడే మానవుల కొరకు ఒక మార్గాన్ని ఏర్పరుస్తూ వచ్చినాడు. ఆయన పరము నుండి భూమికి దిగి వచ్చి పరలోకం చేరటానికి, మానవుని యొక్క పాపాలు క్షమించడానికి ఆయన శిలువ పైన తన రక్తాన్ని చిందించి ఆ శిలువ పైన మరణించి ఆయన మూడో దినాన మా పునరుద్ధానుడిగా ఆయన మరణాన్ని జయించిన వాడుగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుని బట్టి మేమందరం కూడా ఒకప్పుడు ఈ విధంగా దేవుని యందు విశ్వసించలేని వారు, ఎవరు కూడా దేవుని ఎదుకులేని వారు, ఆయనను కూడా ఆయనే తన ప్రేమను బట్టి మానవుల్ని రక్షించాలని కోరుతూ మానవునికి భూమి మీద జీవించిన విధానాన్ని బట్టి, మానవ లోకంలో జీవించిన విధానాన్ని బట్టి రెండు మార్గాలు ఉంటూ వచ్చినాయి. ఒకటి దేవుని యందు జీవించిన వారికి ముక్తి మార్గము. మనము ఎవరైనా కూడా చివరికి ముక్తిని కోరుకుంటారు. ఎంత మానవుడు కూడా, ఎంత వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి కూడా చివరికి ముక్తి. ఈ లోకంలో ఎలా జీవించినా కూడా పరలోకమే కావాలని కోరుకుంటారు. లోకానుసారంగా అయితే స్వర్గం అని మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి దేవునికి విరోధంగా జీవించిన మానవుడికి నరకం అంటూ వచ్చింది. అందుని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మానవాళి కొరకు తన ప్రాణం అర్పించినాడు. అందుని బట్టి ఆయన పిలుస్తూ ఉన్నారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ఈ లోకంలో ఏమి కలిగి ఉన్నా కూడా నెమ్మది లేదు. ఆస్తి ఉన్నా, అందమున్నా, ఐశ్వర్యమున్నా, ఘనతున్నా, పేరున్నా, కీర్తున్నా ఏమి కూడా అవి మానవుణ్ణి అవి రక్షించలేవు. అందుకంటే పరిశుద్ధ గ్రంథం లోపల సెలవిస్తుంది, ఒకడు సర్వగుణము సంపాదించుకునే వాడు ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం అని. కాబట్టి ఈ విధంగా మీ మధ్యకు వచ్చి ఈ విధంగా మమ్మల్ని ప్రేరేపించి దేవుని యొక్క ప్రేమను వెళ్ళపరచడానికి అని సమయాన్ని ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడుదురు.
ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో తండ్రి ప్రభ, ఈ ప్రభుదినం ఈ సాయంత్రం సమయంలో సువార్త విషయంలో తండ్రి మీకు తెలుసు ముందుగానే మార్గం అంతట్లో తండ్రిగా తోడుగా ఉండి సహాయం చేయండి. ఎక్కడ కూడా శత్రువుకి అవకాశం ఇవ్వకుండా మేము సువార్త ప్రకటిస్తూ రాజమార్గంలో రాజవీధుల్లో సంచరిస్తూ తండ్రి పత్రికలు ఇస్తున్నటువంటి వారిని తండ్రి ప్రభ మేము అందరిని కూడా తండ్రి మీ హస్తాలకు అప్పచెప్పుకుని బయలుదేరి ప్రార్థనాపూర్వకంగా తండ్రి ముందుకు సాగటానికి నీ కృపను అనుగ్రహించి నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.